పంజాబ్ అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో పంజాబ్ జట్టు గెలిచి ఫైనల్లోకి అడుగుపెట్టింది. అయితే ఫైనల్లో ఇప్పుడు ఆర్సీబీ వర్సెస్ పంజాబ్ జట్లు తలపడనున్నాయి. ఈ రెండు జట్లలో ఏ జట్టు గెలిచినా కూడా ఒక అద్భుతమైన చారిత్రాత్మకమైన విజయమే. ఎందుకనంటే ఈ రెండు జట్లలో ఏ జట్టు కప్పు కొట్టినా కూడా అది అద్భుతమనే చెప్పాలి. అయితే దీనిపైన యువరాజ్ సింగ్ స్పందిస్తూ ఏమన్నాడంటే, నాకైతే పంజాబ్ జట్టు గెలవాలని ఆశిస్తున్నాను, వాళ్ళు చాలా కష్టపడ్డారు. కానీ ఈసారి ఆర్సీబీ జట్టు గెలుస్తుందని నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే వాళ్ళల్లో భయం బెరుకు లేని ఆట కనిపిస్తుంది. దానికి తోడు విరాట్ కోహ్లీకి మంచిగా ఒక ట్రోఫీని గిఫ్ట్గా ఇవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారు. బహుశా అది నెరవేరచ్చు. నా ఉద్దేశంలో బెంగళూరు జట్టుకు గెలిచే అర్హత ఎక్కువ ఉంది. ఎందుకనంటే విరాట్ కోహ్లీ దాదాపుగా పద్దెనిమిదేళ్ల నుంచి ఆ ఒక్క ట్రోఫీని ఎత్తడానికి ఉవ్విళ్ళూగుతున్నాడు అంటూ పేర్కొన్నాడు. ఇక సురేష్ రైనా వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ముంబై ఇండియన్స్ చేజేతులారా వాళ్ళ మ్యాచ్ని చెడగొట్టుకుంది. నిజం చెప్పాలి అంటే ఈ మ్యాచ్లో హోరాహోరీ పోటే పోరైతే జరిగింది. కానీ ముంబై ఇండియన్స్ మాత్రం పంజాబ్ కింగ్స్కు ఫైనల్లోకి అడుగుపెట్టే ఛాన్స్ని ఖచ్చితంగా ఇచ్చిందని చెప్పుకోవాలి. ఇక ఫైనల్లో ఎవరు గెలుస్తారు అంటే ఖచ్చితంగా నాకైతే పంజాబ్ జట్టు గెలుస్తుందని అనిపిస్తుంది. ఎందుకనంటే వాళ్ళు గనక బెంగళూరు జట్టు చేతుల్లో ఎలా ఓడిపోయాము ఆ అనే విషయం పైన అనాలిసిస్ చేసుకుని రాబోయే మ్యాచ్ మీద ఆ తప్పులు కనుక జ చేయకపోతే మాత్రం పంజాబ్ జట్టు గెలిచే అవకాశాలు ఉన్నాయి. లేదంటే ఆర్సీబీదే పై చేయి అవుతుంది అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఒక జట్టుకు బ్యాటింగ్ పవర్, ఇంకొక జట్టుకు బౌలింగ్ పవర్ రెండూ కూడా బాగున్నాయి. ఏది గెలుస్తుంది అంటే ఖచ్చితంగా ఆ రోజు జరగబోయే మ్యాచ్ కీలకమే. వర్షం కారణంగా కావచ్చు, లేకపోతే పిచ్ కారణంగా కావచ్చు, టాస్ కారణంగా కావచ్చు, అనేక అంశాలైతే చాలా ఎక్కువగా ఇక ట్రిగ్గర్ అవుతున్నాయి. అయితే నిజానికి బెంగళూరు జట్టుకు బౌలింగ్ అనేది అంత స్ట్రాంగ్గా లేదు, కానీ పంజాబ్కి బౌలింగ్ బాగుంది. బెంగళూరుకు బ్యాటింగ్ దళం చాలా పటిష్టంగా ఉంది. పంజాబ్ గనక స్ట్రాంగ్గా ఉంటే బహుశా ఇద్దరి మధ్య టగ్ ఆఫ్ వార్ జరుగుతుంది అంటూ పేర్కొన్నాడు.